నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లోని R&B రోడ్లన్నీ ఇప్పుడు బాగుపడతాయి, రోడ్లన్నీ కూడా బాగుంటాయి అని ఎలా అంటే బాగుపడడానికి అవసరమైనటువంటి ఎక్స్పెండిచర్ ప్రజలే భరించాలి. అంటే టోల్ గేట్లు కట్టాలి, టోల్ గేట్లకు పెట్టుబడి ఆ ఖర్చులు ప్రజలే కట్టాలి, భరించాలి ఆ ఛార్జీలు. ఇట్లా నిర్మించడానికి ప్రభుత్వం తీసుకోదు. కాబట్టి ప్రభుత్వం దానికి బదులుగా PPP విధానము, పబ్లిక్ ప్రైవేట్ పార్టిసిపేషన్ పేరుతో, అంటే పబ్లిక్ ప్రైవేటు పార్టిసిపేషన్ పేరుతో దీన్ని నిర్మించడం జరుగుతుంది. కాబట్టి ఇది ఇప్పుడు తాజా సమాచారం. స్వయంగా చంద్రబాబు గారే కలెక్టర్ల సమావేశంలో ఈ విషయాన్ని చెప్పుకొచ్చారు. పాత మూస విధానంలో పోవద్దు, మీరు కొత్తగా చూడండి అని కలెక్టర్లకు చెప్పారు. ఇంకా కలెక్టర్లు అడిగినటువంటి వాటికి బదులుగా చంద్రబాబు గారు చెప్పేది ఏంటంటే, ఇంకా ప్రత్యేకించి బిల్లులు అక్కర్లేదు, వెరిఫికేషన్ ఇవి అవి కాదండి, ఇంకా పాత మూస పద్ధతిని వీడండి, అక్కడ ఆయా జిల్లాలలో ఉన్నటువంటి కలెక్టర్లు టెండర్లకు పిలవండి, వాటికి స్టేట్ హైవేస్ అని పేరు పెడదాం, వాటిని PPP public private participation కింద కాంట్రాక్టర్లకు ఇచ్చేయండి, వాటిని వాళ్ళే విస్తరించుకోవాలి, వాళ్ళే రోడ్డు మెయింటైన్ చేసుకోవాలి, వాళ్ళే డబ్బులు ఇవ్వాలి. ఇంకా టోల్గేటుకు పెట్టినటువంటి ఖర్చు ప్రజల నుండి రాకపోతే ఎంత నష్టం అయ్యారో లెక్కగట్టి ఆ డబ్బును ప్రభుత్వం చెల్లిస్తుందని తేల్చి చెప్పారు. ముందు మీరు కూడా పాత మూస పద్ధతి నుంచి మారండి అని కలెక్టర్ల సమావేశంలో ఈ విధంగా చంద్రబాబు గారు చెప్పుకొచ్చారు.